హలో ప్రియా.
ఏంటి సురేష్, పదే పదే ఫోన్ చేస్తున్నావు? నేను ఇంట్లో ఉన్నప్పుడు ఫోన్ చేయొద్దని చెప్పాను కదా.
అంటే అది రేపు ఫిబ్రవరి 14 కదా, మనం బయట ఎక్కడైనా కలుద్దామా అని అడుగుదామని చేశాను.
అమ్మ బాబాయ్, మా డాడీకి తెలిస్తే ఇంకేమైనా ఉందా? బెల్ట్ తీసి తోలు ఒలిచేస్తాడు.
ప్లీజ్ ప్రియా, నా మాట విను, ఒక్కసారైనా కలుద్దాం. లవర్స్ అన్నాక ఆ మాత్రం కలుసుకోకపోతే ఎలా?
రేపంటే మా డాడీకి ఖచ్చితంగా డౌట్ వచ్చింది. ఓ పని చేద్దాం, ఈ రోజే కలుద్దాం.
అమ్మ బాబాయ్!
ఈవినింగ్ 6:30కి పార్క్ దగ్గర కలుద్దాం.
ఓకే ప్రియా, thank you. నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను.
సరే, నాకు లేట్ అవుతుంది, ఇంటికి వెళ్తాను, బాయ్.
ఓకే ప్రియా, బాయ్, తర్వాత కలుద్దాం.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
హాయ్ మామా. ఏంటి మామా అర్జెంటుగా రమ్మన్నావు, ఏంటి సంగతులు? ఏంటి స్మార్ట్గా రెడీ అయ్యావు?
అంటే అది రేపు ఫిబ్రవరి 14 కదరా.
ఓహో స్మార్ట్ బాయ్, రేపు పొద్దున్న ఫిబ్రవరి 14 అయితే ఈరోజే రెడీ అయిపోయావు అనమాట. American timings.
అబ్బా పూర్తిగా చెప్పేది వినరా ముందు.
సరే చెప్పరా బాబు.
రేపు వ్యాలంటైన్స్ డే కదా, అందుకని ప్రియాని కలవమన్నాను. వాళ్ళ నాన్న తెలిస్తే ప్రాబ్లం అయిపోతుందని చెప్పి వద్దని చెప్పింది.
అవునా, వాళ్ళ నాన్న మరి అంత సాడిస్టా?
అబ్బా చెప్పేది పూర్తిగా వినరా. రేపు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు బయటకు రావడం కుదరదండి, అందుకని
అందుకని
ఈరోజు ఈవినింగ్ 6:30కి కలుద్దామంది.
అవునా, ఆల్రెడీ ఇప్పుడు 8:30 అయిందిరా, ఇప్పటివరకు వెళ్ళకుండా ఎక్కడే కూర్చున్నావా?
నీ అబ్బా ముందు చెప్పేది పూర్తిగా విను. ఆల్రెడీ ప్రియా రావడం జరిగింది, మేము కలవడం జరిగింది.
వావ్ సూపర్ మామా సూపర్. అందరూ వ్యాలంటైన్స్ డే కలుస్తారు, మీరు ఒకరోజు ముందుగానే కలిశారనమాట. మనం పెద్ద పార్టీ చేసుకోవాలిరా.
సరే అయితే ఒక హాఫ్ టీ చెప్పు.
అదేంటి మామా నువ్వు తాగవా?
తాగేది నేనే, నువ్వు కాదు.
ఆశ దోశ అప్పడం వడ, ఆశ దోశ అప్పడం వడ, ఆశ దోశ అప్పడం వడ.
అరే ఏంట్రా ఇది?
సరే ఏడో మాకు 1/2 టీ చెప్పు.